ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడు, నీకు అడిగిందల్లా ఇచ్చే దేవుడు, నీ కోరిక ఏంటో ఆ ఆలోచన యావత్తు సఫలపరిచే దేవుడు. అంటే గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఎందులో నిరాశపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. నీ బలహీనతలన్నింటిలో ప్రభు పాదాలు పట్టుకో, తప్పకుండా నిన్ను బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడు. చూడండి, మనం దేవుని సన్నిధిలో సహవాసంలో ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉన్నప్పుడు ఎంతో మేలు అని రాయబడింది. చూపిస్తాను అన్నమాట మీకు. కీర్తనలు 133వ అధ్యాయం మొదటి వచనం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. చూడండి, ఎంతో మేలంట. మేలు ఎలా అవుతుందని మనం ఆలోచన చేస్తే, మనం సహోదరుల ఐక్యతలో ఆ అన్యోన్య సహవాసంలో ఉన్నంత వరకు అపవాది మనల్ని ముట్టలేడు. అపవాది క్రియలు మన మీద పనిచేయవు. మన జీవితంలో మరి ఏ శోధనైనా అది కొట్టుకుపోవాల్సింది. ఆ ఐక్యతలో మరి ఐక్యత కలిగిన ప్రార్థన, ఐక్యత కలిగిన ప్రభావం నీ జీవితంలో ఎన్నో మేలులు నీ దగ్గరికి తీసుకొస్తుంది. చూడండి, 12 మంది శిష్యుల్లో మరి యూదా ఇస్కరియోతు ఒక స్పెషల్. ఈ 11 మంది ఉన్నట్టు ఈ యూదా లేడండి. ఎట్టున్నాడంటే ఒక వ్యతిరేకంగా ఆ శిష్యులతోనే తిరుగుతున్నాడు, మరి ఆయనతోనే తిరుగుతున్నాడు, ఆయన చేసేవన్నీ చూస్తున్నాడు, పైకేమో బాగున్నట్టుగా నటిస్తున్నాడు. కానీ ఈ యూదాలో ఉన్న దుర్బుద్ధి యేసుక్రీస్తును అప్పగించేంత వరకు తీసుకెళ్ళి చూడండి. మరి తర్వాత ఏమైనా బాగుపడ్డాడా? అది లేదు. మరి తను బాధపడి చింతపడి మంచివాణ్ణి యేసుక్రీస్తును అప్పగించాను, నాకేంటి పాడుబుద్దని తనను తానే ఊరి పెట్టుకొని చనిపోయిన రాయబడింది. చూడండి, ఐక్యతలో నిలిచి ఉండలేకపోవడం ఎంత దారితీస్తుంది. మనం సంఘంలో ఎలా ఉండాలంటే సహవాసంలో ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, అన్యోన్య సహవాసం కలిగి, మరి సమాధానం కలిగి ఉన్నప్పుడు ప్రతి శోధన తొలగించబడుతుంది, ప్రతి అపాయం తొలగించబడుతుంది. నీ మీద అపవాది కన్ను పడదు. ఎందుకంటే ఆ సహోదర భావం, ఆ ప్రార్థనా ప్రభావం, ఆ అభిషేకం నీ మీద అట్లా పనిచేస్తూ ఉంటుంది. అది లేకపోయేసరికి యూదా వారి మధ్య నుండి తొలగిపోయాడు. మీరు ఎవ్వరు కూడా అలా ఉండకండి. ప్రేమ కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి. ప్రభు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, గొప్ప ఆశీర్వాదంతో నిన్ను నింపుతాడు. ఇప్పుడు కోపం కలిగి ఉన్నప్పుడు కాదు, అసూయ కలిగి ఉన్నప్పుడు కాదు, ఆవేశం కలిగి ఉన్నప్పుడు కాదు. కొంతమంది అంటారు, ఆమె అంటే నాకు పడదండి, ఆమెతో నేను మాట్లాడనండి, ఈమె ఆమెతో మాట్లాడనంటా ఉంటుంది, ప్రార్థనకి వెళ్తా ఉంటుంది. ఆమె అంటే నాకు సరిపోదంటా ఉంటుంది, అదే నాలుకతో స్తుతిస్తూ ఉంటుంది. అది చెల్లుతుందా అండి? చెల్లదు. కాబట్టి యూదా వలె నువ్వు ఉండకు. సహోదరు అంటే ప్రేమ కలిగి సమాధానంగా నువ్వు ఎంత ఉంటావో అంత దీవెన, అంత సమాధానం, అంత ఆశీర్వాదం ప్రత్యేకంగా ప్రభు నీ కుటుంబానికి ఇస్తాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకోండి. దేవుడు నిన్ను తప్పకుండా దీవించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మార్పు చెందాలి, ప్రేమ కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి ప్రభు. అప్పుడు ఏ కీడు కీడు చేయదంటున్నావు, ఏ శోధన పని చేయదంటున్నావు, అపవాది క్రియలు లయమైపోతాయంటున్నావు నాయన. ప్రభు, అట్టి కృప నీ బిడ్డలందరికీ దయచేయి. ఈరోజు అంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించండి. వెళ్ళే వచ్చే మార్గం అన్నిట్లో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరిచి నీ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరము తీర్చమని, అన్ని విషయములలో అభివృద్ధి పరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.